ఈరోజు వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి తెలుసుకోబోతున్నాం. స్టోరీ తెలుసుకునే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా real stories, interesting stories, country facts అన్నీ మన ఛానల్లో చేయడం జరుగుతుంది. మీకు ఏదన్నా కంట్రీ గురించి కావచ్చు, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి ఏదన్నా తెలుసుకోవాలి అని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను ఆ వీడియోతో మీ ముందుంటాను. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్కరూ దైవంని నమ్ముతూ ఉంటారు. ప్రతి విషయంలో, ప్రతి పనిలో దేవుడి పాత్ర ఉంటుందని అనుకుంటారు. కానీ కొంతమంది మాత్రం దేవుణ్ణి నమ్మకపోవడమే కాకుండా అసలు దేవుడే లేడని అనుకుంటారు. అయితే ఓ దేశానికి చెందిన రాజుకి కూడా దేవుడి మీద నమ్మకం లేకపోవడంతో దేవుణ్ణి నమ్ముతున్న తన కూతురికి ఒక పెద్ద శిక్ష విధించాడు. కానీ చివరికి తన కూతుర్ని చూసి నోరెళ్లబెట్టాడు. మరి ఆ కూతురు ఏం చేసింది, చివరికి తన పరిస్థితి ఎలా మారింది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒక రాజుకు ఏడుగురు కూతుళ్ళు. అయితే మహారాజు ఒకరోజు చాలా సంతోషంగా ఉండడంతో తన ఏడుగురు కూతుళ్లను పిలిచి వారితో, ఈరోజు మీకు ఒక ప్రశ్న వేస్తాను, మీరిచ్చే సమాధానం నాకు నచ్చితే మీరు కోరుకునే బహుమతి ఇస్తాను అని అంటాడు. దానికి ఆ ఏడుగురు కూతుళ్ళు వరుసగా నిలబడి సరే అని అంటారు. ఇక మహారాజు తన కూతుళ్లతో, మీరంతా ఎవరి మీద ఆధారపడుతున్నారు, ఎవరి ఆహారం తింటున్నారు, ఎవరిచ్చిన దుస్తులు ధరిస్తున్నారని అడుగుతాడు. దాంతో మొదట ఆరు మంది కూతుళ్ళు ఒకటే సమాధానం చెప్తారు. మేమంతా మీ మీదనే ఆధారపడ్డాము, మీరిచ్చే ఆహారం తింటున్నాము, మీరిచ్చే దుస్తులు ధరిస్తున్నామని అంటారు. మా జీవితం కూడా మీరు పెట్టిన భిక్షనే, అందుకు మేము మీకు రుణపడి ఉన్నామని అనడంతో ఆ సమాధానాలకి రాజు తెగ సంతోషపడతాడు. దీంతో కూతుర్లు అడిగిన బహుమతులు కూడా ఇస్తాడు మహారాజు. అయితే చిన్న కూతురు వంతురాగా తను తన ఆరుగురు అక్కలు చెప్పిన సమాధానం కాకుండా మరోలా ఆలోచించి సమాధానం ఇస్తుంది. నేను ఆ దేవుడికే రుణపడి ఉన్నాను, ఆ దేవుడి వల్లే నా జీవితం ఇలా ఉంది, నా జీవితం ఆ దేవుడు పెట్టిన భిక్ష అని అంటుంది. అంతేకాకుండా ఈరోజు నేను పొందుతున్న సుఖ సంతోషాలన్నీ ఆ దేవుడు నా తలరాతలో రాసినవే, కాబట్టి నేను ఆ దేవుడికే రుణపడి ఉన్నానని అంటుంది. దాంతో చిన్న కూతురు సమాధానం విన్న మహారాజుకు విపరీతమైన కోపం వస్తుంది. దాంతో అందరి ముందు, ఓ మూర్ఖురాలా, అందరి ముందు నువ్వు నీ సమాధానంతో నన్ను అవమానించావు, కాబట్టి నీకు శిక్ష విధిస్తున్నానని అంటాడు. దానికి ఆ రాకుమారి తన తండ్రితో, మీరే శిక్ష విధించినా నేను ఆ శిక్షను అనుభవిస్తాను, కానీ నేను చెప్పిన సమాధానం మాత్రం మార్చుకోనని అంటుంది. దాంతో మరింత కోపోద్రిక్తుడైన మా మహారాజు సైనికులను పిలిచి వెంటనే అడవిలో వదిలేసి రమ్మని అంటాడు. అప్పుడు తనకి కూడా తెలుస్తుంది, నా దయ లేకుండా, నా సహాయం లేకుండా ఆ దేవుడు ఇచ్చిన ఆహారం ఎలా తింటుందో, దేవుడు రాసిన తన తలరాతలో సుఖ సంతోషాలను ఎలా అనుభవిస్తుందో నేను చూస్తానని అంటాడు మహారాజు. ఇక ఆమె ధరించిన ఆభరణాలు, ఖరీదైన దుస్తులు అన్నీ వదిలేసి ఒక సాధారణ దుస్తులతో తనని సైనికులచే అడవులకు పంపిస్తాడు. దీంతో సైనికులు రాకుమారిని అడవిలో వదిలేసి వెనక్కి వెళ్ళిపోతారు. అయితే రాకుమారి మాత్రం తన తలరాతలో ఏముందో అదే జరుగుతుంది అనే నమ్మకంతో ఉంటుంది. అంతేకాకుండా దేవుడి మీదే భారం వేసి అడుగు ముందుకు వేస్తుంది. అయితే చుట్టూ దట్టమైన చెట్లుంటాయి. పైగా చీకటి పడుతూ ఉండడంతో కాస్త వెలుగు ఉంటే ధైర్యంగా ఉండొచ్చని కొంత మంటలు పెట్టుకుందామని అనుకుంటుంది. దీంతో మంటల కోసం ఆ రాకుమారి దగ్గరలో ఉన్న కలపను తెచ్చుకోవాలని, పైగా మంటలు ఉండే అక్కడికి ఎటువంటి క్రూర జంతువులు రావని అనుకుని కలప కోసం వెతుకుతుంది. అలా రాకుమారి అడవిలో మొత్తం కలప కోసం వెతుకుతూ ఉండగా తనకి దూరంలో ఒక పూరి గుడిసె కనపడుతుంది. ఆ గుడిసె ముందు ఓ మేక కూడా ఉంటుంది. అయితే గుడిసె లోపల నుండి ఎవరో దగ్గుతున్నట్లు శబ్దం రావడంతో మొదట భయపడగా ఇక్కడ ఎవరు ఉన్నారో అని ఆలోచిస్తూ గుడిసె దగ్గరికి వెళ్తుంది. ఇక లోపలికెళ్ళి చూడగా అక్కడ మంచం మీద ఓ ముసలి వ్యక్తి దగ్గుతూ ఉంటాడు. తనకి నీళ్లు కావాలని అంటాడు. దాంతో రాకుమారి వెంటనే చుట్టుపక్కల చూసి మూలన ఉన్న కుండలో నీటిని తీసుకొచ్చి ఇచ్చి ఆ ముసలి వ్యక్తితో తాపిస్తుంది. ఇక గుడిసెలో ఉన్న సామాన్లు చిందరవందరగా పడి ఉండడంతో వెంటనే అవన్నీ శుభ్రంగా సర్దుతుంది. దాంతో చకచకా పనులు చేసిన ఆ రాకుమారిని చూసి ముసలి వ్యక్తి నీవెవరమ్మా అని అడుగుతాడు. దాంతో రాకుమారి తన విషయాలు అన్నీ చెప్పేస్తుంది. అంతేకాకుండా తను అడవికి రావటానికి కూడా కారణం చెప్తుంది. ఇక ఆ ముసలి వ్యక్తి ఆమె కథ విని జాలిపడి ఆ రాకుమారిని ఆ గుడిసెలోనే ఉండమని చెప్తాడు. ఇక తను నగరంలో పనిచేస్తూ ఉంటానని, ఉదయాన్నే నగరానికి వెళ్తాను, ఎనిమిది రోజులకు ఒకసారి ఈ గుడిసెకి వస్తాను అని అంటాడు. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండమ్మా, నీకు కావాల్సిన ఆహార పదార్థాలు ఇక్కడ ఉన్నాయి, మంచి నీరు కావాలంటే ఇక్కడే నది ఉంది అని అంటాడు. కావున ఇక్కడ ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా ఉండొచ్చని అంటాడు ముసలి వ్యక్తి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ ముసలి వ్యక్తి పని కోసం నగరానికి బయలుదేరతాడు. ఇక యువరాణి నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేస్తుంది. ఇక గుడిసె బయట ఉన్న మేక పాలు పిండి సగం పాలు తను తీసుకొని మిగతా సగం పాలు ఓ పాత్రలో అక్కడే పెడుతుంది. ఎందుకంటే ఏదైనా మూగజీవి రాత్రి సమయంలో ఆకలితో వస్తే ఆ పాలు తాగుతాయని ఆ పాలు అక్కడే ఉంచుతుంది. ఇక చీకటి పడ్డాక తలుపులు పెట్టుకుని పడుకుంటుంది. ఉదయం కాగానే లేచి బయటికి వచ్చి చూడగానే అక్కడ పెట్టిన పాత్రలో పాలు పూర్తిగా అయిపోతాయి. ఇక ఆ పాత్ర పక్కనే ఓ ఎర్రని రాయి కూడా పడి ఉంటుంది. అయితే ఆ రాయి చూసి ఆ రాకుమారి ఇది చాలా విలువైనదిలాగా కనిపిస్తుంది అని అనుకుంటుంది.
అంతేకాకుండా ఆ రాయి దగ్గరలో పాము గుర్తులు కూడా కనిపిస్తాయి. దీంతో తను చిన్నప్పుడు తెలుసుకున్న ఒక సత్యాన్ని గుర్తు చేసుకుంటుంది. అదేంటంటే నాగపాముకి సంతోషం వేస్తే తను ఒక ఎర్రని రాయిని బయటికి చిమ్ముతుందని, దానిని నాగమణి అంటారని, ఆ మణి చాలా ఖరీదుంటుందన్న విషయాన్ని మరోసారి గుర్తు చేసుకుంటుంది. అయితే నాగుపాముకి రాత్రి బాగా ఆకలిగా ఉండడంతో ఆ పాలు తాగి సంతోషపడిందేమో, అందుకే నాగమణిని తనకి బహుమతిగా ఇచ్చిందేమో అని అనుకుంటుంది ఆ రాకుమారి. ఆ రోజు రాత్రి కూడా ఆ పాత్రలో పాలు పోసి వెళ్ళి పడుకుంటుంది రాకుమారి. అయితే మరుసటి రోజు ఉదయాన్ని కూడా పాత్రలో పాలు పూర్తవడంతో పాటు పక్కనే మరో ఎర్రటి రాయి ఉంటుంది. అలా ఒక ఏడు రోజుల పాటు అలాగే జరుగుతుంది. ఇక ఎనిమిదో రోజు నగరంకి వెళ్ళిన పెద్దాయన కూడా గుడిసె దగ్గరికి చేరుకుంటాడు. ఇక రాకుమారి తన దగ్గర ఉన్న ఎర్రని రాళ్లను చూపించి జరిగిన విషయం మొత్తం ఆ పెద్దాయనకి చెబుతుంది. అందులో మూడు రాళ్లను ఇచ్చి నగరంకి వెళ్ళి అమ్మమని ఆ పెద్దాయనకి చెబుతుంది. ఈ రాయిని అమ్మడం వల్ల చాలా డబ్బు వస్తుంది, దీంతో మన కష్టాలు కూడా తీరిపోతాయి. ఇక వచ్చిన డబ్బుతో ఇక్కడే ఒక పెద్ద ప్యాలెస్ కూడా నిర్మించుకుందాం, కాబట్టి మీరు నగరం నుండి వచ్చేటప్పుడు ప్యాలెస్ కట్టే కార్మికులను కూడా తీసుకురండి అని అంటుంది. దీంతో ఆ పెద్దాయన సరే అని ఆ నగరానికి బయలుదేరతాడు. ఆ తర్వాత రాకుమారి తన దగ్గర ఉన్న మరో నాలుగు రాళ్లతో ఒక హారం చేయించుకొని మెడలో వేసుకుంటుంది. ఇక నగరానికి వెళ్ళిన పెద్ద ఆయన ఆ రాళ్లను అమ్మగా చాలా డబ్బులు వస్తాయి. ఇక వచ్చిన డబ్బులతో విలాసవంతమైన ప్యాలెస్ కూడా నిర్మిస్తారు. అంతేకాకుండా వాళ్ళు ఒక పెద్ద భవనంలో నిర్వ నివసిస్తూ ఉంటారు. ఇక ఆ ప్యాలెస్లో ప్రపంచంలోని ఎన్నో విలువైన వస్తువులతో పాటు చాలామంది సేవకులు కూడా అందరూ ఉంటారు. ఇక వారికి ఏదైనా పని చేయిస్తే బాగుంటుందని అనుకుంటుంది రాకుమారి. దీంతో ఆ అడవిలో కలప కర్మాగారానికి ఏర్పాటు చేయించి పేదవారందరికీ పనులిప్పిస్తుంది. ఈ వ్యాపారం బాగా కొనసాగడంతో ఆ యువరానికి డబ్బులు చాలా వస్తాయి. ఇక పని చేసిన అందరికీ జీతాలు ఇవ్వడంతో పాటు వారి అవసరాలు కూడా తీరుస్తుంది. అందరికీ అక్కడే ఇల్లులు ఏర్పాటు చేయించగా అడవి మొత్తం ఒక నగరంలాగా మారుతుంది. ఈ అడవి ప్రాంతాన్ని నగరంగా అభివృద్ధి చేయడంతో ఆ యువరాణి గురించి అంతటా పాకుతుంది. ఇక ఈ యువరాణి గురించి మహారాజుకు కూడా తెలిసిపోతుంది. దీంతో ఆ మహారాజు ఆ యువరాణిని చూడాలని, ఆ నగరం ఎలా ఉందో చూడాలని అనుకుంటాడు. దీంతో మహారాజు ఆ యువరాణిని చూడాలని తన సైనికులతో సందేశం పంపుతాడు. ఇక యువరాణి సైనికుల దగ్గరికి ఈ సందేశం రాగా వాళ్ళు యువరానికి మహారాజు సందేశం చెబుతారు. దానికి యువరాణి ఆ మహారాజు రాకను ఒప్పుకుంటాను, ఇక ఆయనతో పాటు ఆయన కూతుళ్లను కూడా ఇక్కడికి తీసుకురావాలి అని షరతు పెడుతుంది. అలా అయితే వారిని కలుస్తానని అంటుంది. దాంతో మహారాజు సైనికులు యువరాణి పెట్టిన షరతు గురించి మహారాజుకు చెప్పడంతో మహారాజు కూడా సరే అని ఒప్పుకుంటాడు. ఇక తన ఆరుగురు కూతుళ్లతో కలిసి ప్యాలెస్కి వెళ్తాడు. ఒక యువరాణి తన తండ్రి అక్కల ముఖానికి ముసుగు అడ్డు పెట్టుకుని చూస్తుంది. ఇక తన అక్కల్ని తండ్రిని ఏడు రంగులతో ఉన్న ఆహారాన్ని సిద్ధం చేసి ఉంచుతుంది. వారికి ఏ రంగు భోజనం వడ్డిస్తుందో ఆ రంగు దుస్తులను ధరించి వడ్డిస్తుంది. ఇక ఇదంతా చూసిన మహారాజు ఆయన కూతుర్లు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత మహారాజు యువరాణితో, నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే, ఇక నువ్వు చెప్పినందుకు నా కూతుర్లను తీసుకుని వచ్చాను, మరి మన మధ్య ఈ దాపరికాలెందుకు, మీ మొహానికి ఉన్న ఆ ముసుగు తీయండి అని అంటాడు. దాంతో యువరాణి కూడా సరే అని అంటుంది. ఇక నా ముఖంను చూపించాలి అంటే నేను మళ్ళీ రెడీ అయ్యి వస్తాను అని లోపలికి వెళ్తుంది. దీంతో మహారాజుతో పాటు అక్కడున్న వాళ్ళంతా తను అందంగానే రెడీ అయింది కదా, మళ్ళీ ప్రత్యేకంగా రెడీ అవ్వడం ఏంటి అని అనుకుంటారు. ఆ తర్వాత ఆ అమ్మాయి దూరం నుండి మాసిపోయిన దుస్తులు ధరించి అక్కడికి వస్తుంది. ఇక ఆ యువరాణిని చూసి మహారాజు ఆశ్చర్యపోతాడు. అడవిలో వదిలేసిన తన చిన్న కూతురు అని షాక్ అవుతాడు. వెంటనే మహారాజు తన మనసులో నా కూతురు ఇంకా బతికే ఉందా అని అనుకుంటాడు. ఎందుకంటే ఆ రోజు సైనికులు తన కూతురుని అడవిలో వదిలేసి రాజ్యంకి చేరుకోగా మళ్ళీ తన కూతురి జాడ తెలుసుకోమని సైనికులను మళ్ళీ అడవికి పంపగా ఆ సమయంలో ఎక్కడ వెతికినా రాకుమారి కనిపించలేదని సైనికులు చెప్తారు. ఇక అక్కడ ఎక్కడ కనిపించని తన కూతురు ఇక్కడికి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తాడు. బహుశా నా కూతురు ఈ రాజ్యంలో దాసిగా పనిచేస్తుందేమో అని అనుకుని బాధపడతాడు. వెంటనే తన కూతుర్ని ఇక్కడికి తీసుకుని రండి అని రాజ్యానికి తీసుకుని వెళ్తాను అని అక్కడున్న వాళ్ళతో అంటాడు మహారాజు. దాంతో యువరాణి తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు మీరు నన్ను సరిగ్గా గుర్తుపట్టలేదు, ఇందాక కనపడిన యువరాణిని నేనే అని అంటుంది. నేను మీకు ముందుగానే చెప్పాను కదా, నేను కేవలం ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని మాత్రం తింటాను, ఆయన నా విధిలో రాసిన దుస్తులే ధరిస్తానని చెప్పాను కదా, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఆ దేవుడు నా పరిస్థితిని ఏ విధంగా మార్చాడో చూశారు కదా, ఈరోజు నేను మీకంటే ధనవంతురాలిని అంటుంది. ఇక తను ఈ స్థాయికి రావడానికి కారణం కూడా చెప్తుంది. ఇక వారు నమ్మడానికి తన మెడలో ఉన్న ఎర్రటి రాళ్లహారంని కూడా చూపిస్తుంది. ఇక తన అక్క వాళ్ళంతా ఆమెను చూసి ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా తమని తామే ప్రశ్నించుకుంటారు. ఈరోజు తండ్రి గారు మనల్ని ప్రశ్నించినప్పుడు మనం కూడా చెల్లిలాగా సమాధానం చెప్తే బాగుండేదని అనుకుంటారు. చూశారు కదా, దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే ఎక్కడున్నా కూడా మనల్ని దేవుడు రక్షిస్తాడు. కాబట్టి అవసరం ఉన్నప్పుడే కాదు, మామూలు సమయంలో కూడా దేవుడిని నమ్ముతూ ఉండాలి. ఇలా అని నేను అందరికీ చెప్పట్లేదు, బట్ ఇదొక ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. మనం కష్టపడితే దేవుడి మీద ఒక నమ్మకం లాంటిది పెట్టుకుని మనం కష్టపడితే ఫలితం కూడా ఇలానే ఉంటుందనే దానికి ఇది ఎగ్జాంపుల్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా స్టోరీ. ఇలాంటి మంచి మంచి స్టోరీలు ఇంకా రాబోతున్నాయి. ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.